Prabhas ఒకటో సినిమా ఈశ్వర్ యావరేజ్ అయింది, 2002లో వచ్చింది. ప్రభాస్ రెండో సినిమా రాఘవేంద్ర ఫ్లాప్ అయింది, 2003లో వచ్చింది. వర్షం ప్రభాస్ మూడో సినిమా బ్లాక్ బస్టర్ అయింది, ఇది 2004లో వచ్చింది. అడవి రాముడు ప్రభాస్ నాలుగో సినిమా డిజాస్టర్ అయింది, ఇది 2004లో వచ్చింది. చక్రం ప్రభాస్ ఐదో సినిమా ఫ్లాప్ అయింది, 2005లో వచ్చింది. ఛత్రపతి ప్రభాస్ ఆరో సినిమా బ్లాక్ బస్టర్ అయింది, ఇది 2005లో వచ్చింది. పౌర్ణమి ప్రభాస్ ఏడో సినిమా యావరేజ్ అయింది, ఇది 2005లో వచ్చింది. యోగి ప్రభాస్ ఎనిమిదో సినిమా యావరేజ్ అయింది, ఇది 2005లో వచ్చింది. మున్నా ప్రభాస్ తొమ్మిదో సినిమా ఫ్లాప్ అయింది, ఇది 2007లో వచ్చింది. బుజ్జిగాడు ప్రభాస్ 10వ సినిమా యావరేజ్ అయింది, ఇది 2008లో వచ్చింది. బిల్లా ప్రభాస్ 11వ సినిమా హిట్ అయింది, ఇది 2009లో వచ్చింది. ఏక్ నిరంజన్ ప్రభాస్ 12వ సినిమా హిట్ అయింది, ఇది 2009లో వచ్చింది. ప్రభాస్ 13వ సినిమా డార్లింగ్ బ్లాక్ బస్టర్ అయింది, 2010లో వచ్చింది. మిస్టర్ పర్ఫెక్ట్ ప్రభాస్ 14వ సినిమా సూపర్ హిట్ అయింది, ఇది 2011లో వచ్చింది. రెబల్ ప్రభాస్ 15వ సినిమా ఫ్లాప్ అయింది, ఇది 2012లో వచ్చింది. మిర్చి ప్రభాస్ 16వ సినిమా బ్లాక్ బస్టర్ అయింది, ఇది 2013లో వచ్చింది. బాహుబలి ప్రభాస్ 17వ సినిమా, ఇది ఇండస్ట్రీ హిట్ అయింది, 2015లో వచ్చింది. బాహుబలి 2 ప్రభాస్ 18వ సినిమా, ఇది ఇండస్ట్రీ హిట్ అయింది, 2018లో వచ్చింది. సాహో ప్రభాస్ 19వ సినిమా యావరేజ్ అయింది, ఇది 2019లో వచ్చింది.
రాధేశ్యామ్ ప్రభాస్ 20వ సినిమా ఫ్లాప్ అయింది. ఇది 2022లో వచ్చింది. ఆదిపురుష్ ప్రభాస్ 21వ సినిమా ఫ్లాప్ అయింది. ఇది 2023లో వచ్చింది. సలార్ ప్రభాస్ 22వ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఇది 2023లో వచ్చింది. కల్కి ప్రభాస్ 23వ సినిమా 2024లో రాబోతుంది.